हाँ, कहीं को नहीं आता फिर करंट का बिल बराबर ले लेकर जा रहे, चोरों का ये सब बिल ले लेकर जा रहे, यहाँ पर आने का नहीं आ रहे क्या अभी फिर?
హిజ్రాల ఆందోళన అది ఎవరో ప్రైవేటు వ్యక్తి కరెంటు బిల్లులు వసూలు చేసుకుంటుండు, ఎందుకు అది తెలియదు.
हाँ, क्या फोन करे तुम? यहाँ पर आके बात करो फिर पहले, यहाँ पर आओ तुम पहले। हाँ, यहाँ पर आके बात करो।
కాదు, ఏం మాట్లాడాలి ఫస్ట్?
అదే ఇప్పుడు మాకు చెప్పిందే చెప్పు.
ప్రాబ్లం ఏముందని చెప్పండి.
మైక్ లేదు, చెప్పు, అదే చెప్పు.
ప్రాబ్లం ఏముందో చెప్పండి మీరు.
కాదు, మీకు మీటర్లు ఎవరు ఇచ్చారు?
కరీం అవును,
కరీం కదా. కరీం మీకు డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పి చెప్పారా?
అవును,
మీ పేరు చెప్పి చెప్పాడు. అయ్యో పరిగి మీ ఆ- ఈ ఆఫీస్ కూడా మాకేం తెలియకుండా ఆయననే చెప్పాడు.
మీ పేరు
పరిగి రూట్ల అది ఎర్ర కలర్ మాల్ అన్నాడు. మాల్ పేరు మాకేం తెలియదు. మేము ఈడ ఆడపోండి, ఆయన ఆఫీస్ అదే, మేము ఆడకెళ్ళి వచ్చినాము
పోచమ్మ టెంపుల్ కాడికి పోండి, పోచమ్మ టెంపుల్ కాడ ఉన్నాడు.
కరీం మాకు సంబంధం లేదమ్మా.
చెప్పాడు.
మీకు బిల్ ఇచ్చారా?
బిల్లు గినంగా ఏమి ఇవ్వట్లేదు మాకు.
డిపార్ట్మెంట్ బిల్ ఇవ్వలేదు, డిపార్ట్మెంట్ మీటర్ కూడా కాదు.
ఆ,
కాకపోతే మేమేం చెప్తున్నామంటే శిల్ప అంటే సిఎస్కే ఫేజ్ టూ ఉంది కదా, వాళ్ళకు మేము ఇండివిజువల్గా ఒక మీటర్ ఇచ్చాం కన్స్ట్రక్షన్ కోసం.
అవును. ఆ,
కన్స్ట్రక్షన్ అంటే వాటర్ పట్టుకోవడానికి, వెల్డింగ్ చేసుకోవడానికి, బిల్డింగ్ దానికోసం ఒక మీటర్ ఇచ్చాం.
ఆ, ఉమ్,
ఆ మీటర్ ద్వారా వచ్చిన అవుట్పుట్ నుంచి మీకు కరీం అనేది మీటర్లు ఇస్తున్నాం.
ఆ,
కాకపోతే కరీంకి డిపార్ట్మెంట్కి ఏం సంబంధం లేదు.
ఆ,
ఆ ఇచ్చిన మీటర్లు కూడా డిపార్ట్మెంట్ మీటర్లు కావు.
ఆ,
దాని మీద డిపార్ట్మెంట్ స్టాంపు, లోగో కానీ ఏముండదు.
ఉమ్,
మీకు కరెంట్ బిల్ ఇవ్వట్లేదు, ఇవ్వకుండానే మీ దగ్గర నుంచి వసూలు చేసుకుంటున్నాడు.
అవును.
కాకపోతే కరెంటు డిపార్ట్మెంట్ కి మీకు ఏం సంబంధం లేదు.
ఉమ్,
కరీం అనే వ్యక్తి అనేది ప్రైవేట్ వ్యక్తి. మీరు అయితే ప్రైవేట్ వ్యక్తి డబ్బులు ఇచ్చారు, అతని దగ్గర నుంచి మీకు కరెంట్ ఇస్తున్నారు అంతే తప్ప మేము అతనికి ఇచ్చిన కరెంట్ అనేది మాకు బిల్లు కట్టలేదు కాబట్టి మేము కరెంట్ కట్ చేసినాం.
ఆ, ఆ,
మేము అతని కరెంట్ కట్ చేయడం వల్ల మీకు అనేది ఆయన మీకు కరెంట్ ఇవ్వలేకపోతున్నాడు, అంతే తేడా.
ఆహా.
అంతే.
అయితే ఏమైందనంటే
మీరు ఇప్పుడు కరీంనగర్
మీటర్ పెట్టిపోయింది మీ గవర్నమెంట్
అయితే
మాకైతే రెండు ఇండ్లకైతే మీటర్ కావాలి.
గురించి.
మా ఇంటి పక్కకు ఇంకోటి మా ఇంట్లో.
అక్కడ మీకు లైన్లు లేవు.
ఉమ్,
ఎందుకంటే ఆ వెంచర్ వాళ్ళు మొత్తం మీ ఇంటి వరకు లైన్లు చేసి ట్రాన్స్ఫార్మర్ సరిపడా ట్రాన్స్ఫార్మర్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మీకు మీటర్లు ఇవ్వడానికి వస్తాం.
ఉమ్, ఆహా,
అవి అవి చేయలేదు. ఓన్లీ ఒకటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఒకటే మీటర్ కోసం అప్లై చేశారు. ఆ ఒక్క మీటర్కి మేము సప్లై ఇచ్చాం.
ఉమ్,
మీకు అందరికి ఇళ్ళకి మీటర్లు కావాలంటే అన్ని ఇళ్ళకు కూడా పోల్స్ చేసి లైన్స్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఉమ్, అచ్చా.
చేస్తేనే మీకు మేము కరెంట్ ఇవ్వడానికి వస్తుంది.
ఉమ్.
అట్లా
మరి ఇన్ని రోజుల దాకా మేము కరెంటు బిల్లు కట్టడం వేస్ట్, అవన్నీ చేయడం వేస్ట్. ఆయన అమౌంట్ తీసుకొని పోతున్నాడు. తీసుకొని పోయినాక గినంగా రెండు రోజులకు మూడు రోజులకు కరెంట్ లేకుంటే ఎట్లుంటది? మాకు గినంగా ఇబ్బంది లేకుంటుందా? మా ఇంట్లో కాదు, ఇంట్లో వాటర్ కి ఇబ్బంది ఉంది.
మీరు అట్లనే పట్టుకోండి అమ్మా, చెప్తున్నాం కదా.
ఆ వంట చేసుకొని ఎలాంటి మూడు రోజులు అవుతుంది మా ఇంట్లో మేము అన్నం తినక.
సరే, మేమేంటున్నామంటే మీ మానవత్వ దృక్పథం కాదు కాదండి
ఆ మూడు రోజుల నుంచి ఎవరన్నా ఖామోష్గా కూర్చుంటారా? ఆ కరీంని పట్టుకోండి, కరీంని పట్టుకొని వీడికి పిలిపియండి. మేము ఫోన్ చేస్తే ఏమంటుంది తెలుసా? నేను రాను, నేను ఎందుకు రావాలి వీడికి అని అంటాను అంటుండు.
సార్,
కరెంటు బిల్లు సరిగానే తీసుకుంటుండు, అన్ని సరిగానే చేస్తుండు. మళ్ళీ వీడికి ఫోన్ చేసి రమ్మంటానంటే నేను రానని అంటాడు. అని అనడం ఏం అవసరము? దొంగ దొంగ కరెంటు బిల్లు తీసుకొని పోవడానికి ఏం అవసరం ఆయనకు?
తెలియదమ్మా, ఆ విషయం అయితే మాకు తెలియదు.
ఆ? మరి మా- మాకు మా- మాకు మీకు గినంగా సంబంధం లేదు అంటున్నారు కదా, మరి మేమేం చేయాలి? అది చేయాలంటే చేయడానికి గినంగా కూర్చున్నాం అనుకో, ఇప్పుడు మళ్ళీ ఆయన దీనంగా ఏం ఉండదు మరి.
అది ఆయన మీద పోలీస్ స్టేషన్లో మీకు కంప్లైంట్ చేయండి.
ఆ, మరి
ఎందుకు నాటు బరాబర్ ఇస్తా కరెంట్.
లేకపోతే
ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే అంత ఇస్తాను ఆయన. నేను ఉమ్, సంవత్సరాలకి వెళ్ళి కడుతున్నాను కరెంట్ బిల్.
మరి నేను నాకు దిమాగ్ ఖరాబ్ అయిందనుకో, నేను పిఎస్ లో పోయి పిఎస్ లో కూర్చుంటా. నేను కరెంటు బిల్ బరాబర్
ఏమి మిమ్మల్ని పిచ్చోలేనా?
కాదమ్మా, మీరు కరెంటు బిల్లు
తీసుకుంటున్నాడు.
మరి మరి
ఆ మరి
ఒక నిమిషం ఆగండి ఆగండి.
ఇదిగోండి, మళ్ళీ మీ ఆఫీస్ వాళ్ళకి ఎందుకు పంపించాలి మీరు?
మీరు కరెంటు బిల్లు కర్ ఎందుకు
మీ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ బిల్లు కట్టడానికి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఎందుకు పంపించాలి మీటర్?
అవును
ఎవరు పంపలేదు వాళ్ళు?
కాదు నాన్న, ఇంకొక మాట చెప్తా చూడు.
మాకు కరెంటు బిల్లు
ఇప్పుడు మీరు కరెంట్ ఆఫీస్ నుంచి అక్కడ ఒకటి ఒకటి వేస్తారు అన్నారు కదా, కరెంట్ ఆఫీస్ నుంచి మరి ఎవరినన్నా పంపించాడుతుండే అక్కడ కరెంట్ బిల్లు తీసుకోనికి. మీరు ఆయనకి ఎందుకు చెప్పాలా? కరీంకు కరీంకు చెప్పిండు కాబట్టి మీరు కరీం వచ్చి మాతో కరెంట్ బిల్లు తీసుకొని పోతుండు కదా.
కాదు కాదమ్మా, కరీంకి మేము చెప్పము.
మరి కరీం ఏమన్నాడు తెలుసా?
కరీము మీ
ఆఫీస్ నుంచి వచ్చిన నేను ఆఫీస్ నుంచి తీసుకొని పోతున్నా అంట అన్నాడు మాతోటి.
లేదు లేదు లేనే లేదు, ఆయన అబద్ధం ఆడుతుంది మేడం.
మళ్ళీ మీరు కూడా పట్టండి కరీంని, మీ పేరు కూడా ఉంది కదా, పట్టండి మీరు కూడా
అది మీరు ఈయన పట్టుకోండి, మీ పేరు గిన ఉంది కదా, మీరు
మేము పట్టుకు
కరీంని.
గిన మాట్లాడండి మరి
ఒక్క
ఆగండి ఆగండి ఆగండి
మీ
నిమిషం అమ్మా.
ఆగండి.
పేరు. అని చెప్తున్నాడు, ఆఫీస్ పేరు చెప్తున్నాడు ఆయన.
అయితే మీరు ఆఫీస్లో కడుతున్నారని అన్నారు కదా, కాకపోతే మీ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి బిల్లు వసూలు చేసి ఒక మీటర్కి మేము కరెంట్ ఇచ్చాం కదా, ఆ
అవును,
అవును.
బిల్లు మాకు కట్టాలి. కాకపోతే ఆ బిల్లు కట్టట్లేదు, రెండు నెలలు అవుతుంది కట్టట్లేదు. దాని బిల్లు వచ్చేసి లక్ష మూడు వేల రూపాయలు కరెంట్ బిల్లు బకాయి పడింది. కాబట్టి మేము కరెంట్ కట్ చేసాం
మేమైతే కరెక్టే కడుతున్నాం కదా, మళ్ళీ లక్ష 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 దాకా అవుతున్నాయి అంటున్నావు కదా. కరీంని పట్టుకొని కరీం పట్టుకుంటే అంతా సెట్ అయిపోతుంది ఆడ.
అంతే.
కరీంని పట్టుకోండి మరి ఆడ.
కరెంట్ ఇబ్బంది ఇదే ఉంది. ఇదిగోండి, వారంలో ఒక డైలీ కరెంట్ లేకుంటే ఎట్లా మీకు చెప్పండి. మా ఇంట్లో నీళ్ళు కరెంట్ నుంచి వస్తుంది, ఏమైనా వంట చేయాలంటే నీళ్ళు కావాలి కదా కంపల్సరీ, బట్టలు ఉతికేనికి స్నానం చేయడానికి నీళ్ళు కావాలి కదా. మూడు రోజుల నుంచి కరెంట్ లేదు మా ఇంట్లో, నీళ్ళు అసలు లేదు, బోర్ ఏం లేదు, ఏం లేదు. మూడు నుంచి మేము ఎట్లున్నాం మాకు చెప్పండి మీరే. ఫోన్లో ఛార్జింగ్ లేదు, వంట చేయడానికి మేమేం నిన్న నైట్ నుంచి మేమేం తినలేము. ఈ కరెంట్ ఎందుకు కట్ చేసినారో అది అడగండి. మేము నెల నెలకైతే మొత్తం కడుతున్నాం. మాకు కావాలంటే మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, నేను కట్టింది అంతా రాసింది ఉంది, ఆయన వచ్చేది అంత ఉంది మా దగ్గర, మేము కట్టినాం అంత ఉంది.
డిపార్ట్మెంట్
ఉంది మాకు ఏమొద్దు, మాకు కరెంట్ మాకు ఇవ్వండి అంతే. మేము నెలకి ఎట్లా కడుతున్నాం అట్లా మాకు కరెంట్ ఉండండి. రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కరెంట్ పోతుంది, డైలీ పోతుంది. రెండు రోజులు ఉంటుంది, ఎల్లుండి వెళ్ళిపోతుంది కరెంటు. పోతే గంట సేపు కాకుండా రెండు గంటలు కాకుండా మొత్తం two days three days current వస్తలేదు మా ఇంట్లో. అది మాది, మాకు ఏం డిమాండ్ లేదు, ఉత్తి మాకు కరెంట్ మాకు కావాలి.
వినోద్ కుమార్ మాట్లాడుతున్నాను అండి. ఇజ్రాయల్ ఇక్కడికి వచ్చిన విషయం మాకు ఇప్పుడే తెలిసింది. దానివల్ల మేము ఇంకా సమస్య తెలుసుకున్నాము. సిఎస్కే ఫేజ్ టూ అంటే శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మేము కరెంటు మీటర్ కోసం వాళ్ళు అప్లై చేశారు, మేము వాళ్ళకి మీటర్ ఇచ్చాము. అక్కడ నుంచి వాళ్ళు వీళ్ళకి సబ్ మీటర్స్ ద్వారా ప్రైవేట్ మీటర్స్ ద్వారా వీళ్ళకి ఇచ్చినంట. ఆ విషయం మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రైవేట్ కాన్ శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి కరెంట్ బిల్ పే చేస్తున్నారు అని వీళ్ళు అంటున్నారు. కాకపోతే మా మేము ఇచ్చిన కరెంటు మాత్రము డిపార్ట్మెంట్ మీటర్ ద్వారా శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మాత్రమే ఇచ్చాము. వాళ్ళు మాకు గత రెండు నెలలుగా కరెంట్ బిల్ పెండింగ్ ఉండడం వల్ల మేము అతనికి సప్లై డిస్కనెక్షన్ చేయడం జరిగింది. దాని అంతే తప్ప మేము ఇంకా వీళ్ళ కోసం మేము వీళ్ళకి మా దగ్గరికి ఇంకా మీటర్ల కోసం అప్లై చేయలేదు, వీళ్ళకి మేము పవర్ సప్లై ఇవ్వలేదు, వీళ్ళ పవర్ సప్లై మేము కట్ చేయలేదు.
అంటే ఇప్పుడు.